కంటోన్మెంట్లో కాంగ్రెస్ గెలుపు. కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి డాక్టర్ టిఎన్ వంశీ తిలక్పై 13,206 ఓట్లు మెజార్టీతో గెలుపొందారు. నివేదిత బీఆర్ఎస్ 34,462 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. ప్రత్యామ్నాయ శక్తిగా బీజేపీ. తమ పార్టీపై కాంగ్రెస్ విష ప్రచారం చేసినా తెలంగాణ ప్రజలు విశ్వసించలేదని, రాష్ట్ర పార్టీ బలాన్ని పెంచుకుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. రిజర్వేషన్ల రద్దు చేస్తారని తప్పుడు ప్రచారం చేసినప్పటికీ ప్రజలు నమ్మలేదన్నారు. విజేతలు మెజార్టీలు. రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్, బీజేపీ చెరో 8 సీట్లు గెలుపొందగా ఎంఐఎం హైదరాబాద్లో విజయం సాధించింది. ఆయా స్థానాల్లో అభ్యర్థులు సాధించిన ఓట్ల మెజార్టీలు. వారి అడ్రస్సే గల్లంతైంది. ముస్లింలంతా ఏకమై నన్ను ఓడించాలని కేసీఆర్ పిలిపించిండు. ఏమైంది? అందరూ ఏకమై నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. కేసీఆర్ అడ్రస్ గల్లంతు చేశారు అని బండి సంజయ్ అన్నారు. కేసీఆర్ కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు తిప్పికొట్టారన్నారు. కూటమి భారీ విజయం. ఏపీలో మొత్తం 164 స్థానాల్లో ఎన్డీఏ అనూహ్య విజయం. టీడీపీకి 135, జనసేనకి 21, బీజేపీకి 8 సీట్లు. 11 అసెంబ్లీ, 4 పార్లమెంట్ స్థానాలతో సరిపెట్టుకున్న వైఎస్ఆర్సీపీ టీడీపీకి 16 సీట్లు, బీజేపీకి 3, జనసేనకు 2 స్థానాలతో కూటమికి 21 లోక్సభ సీట్లు. సెఫాలజిస్టుల సర్వే సంస్థలు ఎవరి అంచనాలకు అందని ఫలితం. ఈ ఫలితాలు విస్మయం కలిగించాయన్న సీఎం జగన్. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ భేటీ. ప్రభుత్వ కూర్పు, ప్రమాణ స్వీకార తేదీపై చర్చ. పేదల గొంతుకై నిలుస్తాం. ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయి. ప్రజల తీర్పును స్వీకరిస్తాం, వారి కోసం పోరాడతాం. ప్రభుత్వంలోకి వచ్చిన వారికి అభినందనలు. విలేకరుల సమావేశంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అనంతరం ముఖ్యమంత్రి పదవికి రాజీనామా. ఏం జరిగిందో తెలియదు కానీ ఏం చేసినా ఎంత చేసినా ఇంకా 40% ఓట్ బ్యాంక్ మాత్రం తగ్గించలేకపోయారు. ఖచ్చితంగా గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం. ప్రతిపక్షంలో ఉండటం కొత్త కాదు, పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు. ఈ 5 సంవత్సరాలు తప్ప నా రాజకీయ జీవితం అంతా ప్రతిపక్షంలోనే గడిపాను. రాజకీయ జీవితంలో ఎవరు చూడని కష్టాలు అనుభవించాను. ఇప్పుడు అంతకన్నా కష్టాలు పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం, ఎదుర్కొంటాం. ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళకు ఆల్ the very best.